Happy Dasara to everyone. ఈరోజు నేను మీకు ఒక బెస్ట్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని షేర్ చేయబోతున్నాను. నేను నా లైఫ్లో ఈ మేనిఫెస్టేషన్ని సీక్రెట్ వాడి నేను ఏ మేనిఫెస్టేషన్ చే చేశానో ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు, త్రీ డేస్ బ్యాక్ నేను టెడెక్స్ ప్లాట్ఫామ్ పైకి వెళ్ళాను. టెడెక్స్ ప్లాట్ఫామ్ అనేది ప్రపంచంలోనే best platform for all speakers. So వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేయడానికి ప్రపంచంలో ఉన్న బెస్ట్ పీపుల్ టెడెక్స్లో మాట్లాడతారు. So last three days back Saturday రోజు నేను టెడెక్స్కి వెళ్ళాను. టెడెక్స్ స్టేజ్ పైన మాట్లాడాను. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నా స్టోరీ చూస్తే నాకు స్టామరింగ్ ఎక్కువగా ప్రాబ్లం ఉండేది, నాకు నత్తి ఉండేది, నేను ఎక్కువగా మాట్లాడలేని వాడిని కాదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ is నాకు దేన్ని చూసినా భయంగా ఉండేది, ఫియర్ ఉండేది, నేను మాట్లాడగలనా, నాకు టెన్షన్ ఉండేది, వరీగా ఉండేది. చాలాసార్లు స్కూల్కి వెళ్ళేవాడిని కాదు. So I was a very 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 person with lot of fear. But ఈరోజు నేను టెడెక్స్లో మాట్లాడాను. ఈ టెడెక్స్ సర్టిఫికేట్, ఈ టెడెక్స్ యొక్క మొమెంటో నా చేతిలో ఉందంటే that is because of manifestation. So నేను ఏం మేనిఫెస్టేషన్ టెక్నిక్ యూజ్ చేశానో ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. మరి మీరంతా రెడీగా ఉన్నారా? ఫ్రెండ్స్, గమనించండి, మన గోల్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మనకు ఆల్రెడీ ఒక ఫ్రీక్వెన్సీ అనేది ఉంది. సో మీరు ఉన్న ఫ్రీక్వెన్సీలోకి మీ గోల్కున్న ఫ్రీక్వెన్సీకి చూడండి, అక్కడ గ్యాప్ అనేది ఉంది. ఈ గ్యాప్ని మీరు ఎలా ఫుల్ఫిల్ చేయాలి? ఈ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇక్కడ థింకింగ్, డూయింగ్, బీయింగ్ ఈ మూడిట్లో చేంజ్ రావాలి. ఫస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? థింకింగ్ నుంచి వస్తుంది my dear friends. ఎప్పుడైతే ఆ గోల్ అచీవ్ అయిన తర్వాత మీరు ఎలా ఉంటారు, మీ యాక్షన్స్ ఎలా ఉంటాయి, మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీరేం అచీవ్ చేస్తారు, మీ ఎమోషన్స్ ఎలా ఉంటాయి, ఫస్ట్ వీటన్నిటిని మనం మైండ్లో చూడాలి. వీటిని రియాలిటీ లాగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తుంది ఏంటి? Reality. But there is another reality which is called as possible possible reality. So ఆ పాసిబుల్ రియాలిటీని చూడాలి మనం మైండ్లో. ఎప్పుడైతే ఆ పాసిబుల్ రియాలిటీని చూస్తామో మన మైండ్ దాని గురించి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, నేనేం చేసేవాడిని, ప్రతిరోజు ట్వంటీ ఫిఫ్టీన్ నుంచి నేను లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, మేనిఫెస్టేషన్ గురించి ఎక్కువగా చదివాను, నేర్చుకున్నాను, అప్లై చేయడం స్టార్ట్ చేశాను. నేను నా లైఫ్లో అది జాబ్ నుంచి, రిలేషన్షిప్ నుంచి, మనీ గురించి అండ్ ఇప్పుడు చూస్తున్న అచీవ్మెంట్స్ గురించి, వీటన్నిటి గురించి నేను లా ఆఫ్ అట్రాక్షన్ ఎక్కువగా యూజ్ చేశాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, టెడెక్స్ గురించి నేను ఎలా యూజ్ చేశానంటే, టెడెక్స్ టాక్స్ నేను ఎక్కువగా వినేవాడిని. సో టెడెక్స్లో నేటివ్ ఇంగ్లీష్ స్పీకర్స్ ఎలా మాట్లాడుతున్నారో దాన్ని ఎక్కువగా వినేవాడిని. నేను అప్పుడు అనుకునేవాడిని, నేను కూడా ఇంగ్లీష్లో ఒకసారి టెడెక్స్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి మాట్లాడాలి. This was my dream. Next ఏం చేశాను, ప్రతిరోజు నేను అఫర్మేషన్ రాస్తాను. So I'm so happy and grateful. నేను ఇప్పుడు టెడెక్స్ ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నాను. I'm feeling so happy, so grateful. ఈరోజు నేను ఈరోజు మాట్లాడుతున్నందుకు నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. సో అక్కడ నేను అఫర్మేషన్ ద్వారా ఆ థింకింగ్, ఫీలింగ్, డూయింగ్, బీయింగ్లోకి వెళ్ళేవాడిని. సో బీయింగ్ అంటే ఆల్రెడీ నేను దాన్ని ఎంజాయ్ చేస్తున్నాను, అక్కడ మాట్లాడుతున్నాను, అక్కడ వాళ్ళందరూ చూసి ఇన్స్పైర్ అవుతున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు, ఇదంతా ప్రతిరోజు చూసేవాడిని. విజువలైజేషన్ చేసేవాడిని, అఫర్మేషన్ చేసేవాడిని. అండ్ హార్ట్ కోహరెన్స్లో హార్ట్ కోహరెన్స్ టెక్నిక్ ద్వారా ఆ ఎమోషన్ని నా గుండెల్లో నింపేవాడిని. సో ఒక సిగ్నల్ నేను పంపేవాడిని. సో ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏ సిగ్నల్ని మీరు పంపుతున్నారు. మీరు ఒక ట్రాన్స్మిటర్ అండ్ రిసీవర్ గుర్తుపెట్టుకోండి. మీరు ట్రాన్స్మిట్ చేస్తున్నారు, యూనివర్స్ రిసీవ్ చేస్తుంది, మళ్ళీ యూనివర్స్ ట్రాన్స్మిట్ చేస్తుంది, మీరు రిసీవ్ చేస్తుంటారు. సో ఒక ట్రాన్స్మిటర్ రిసీవర్ లాగా మనం చూడాలి. సో మీరు అనుకున్న గోల్ ఏదైనా సరే, నేను ఎలాగైతే దీన్ని మేనిఫెస్ట్ చేశానో మీరు కూడా మీ లైఫ్లో మీరు అనుకున్న గోల్ని ఈజీగా మేనిఫెస్ట్ చేయగలరు. దానికి చేయాల్సింది ఏంటి? మీ గోల్ని క్లియర్గా ఫస్ట్ మీ మైండ్లో చూడాలి. సెకండ్, ఆ గోల్కి తగ్గట్టు థింకింగ్, ఫీలింగ్, బీయింగ్లోకి మీరు రావాలి అండ్ యాక్షన్ తీసుకుంటూ ఉండాలి. సో నేను ఎలాంటి యాక్షన్ తీసుకున్నాను? నేను ఇంగ్లీష్ బుక్స్ ఎక్కువగా చదివేవాడిని, సెల్ఫ్ హెల్ప్ బుక్స్ ఎక్కువగా చదివేవాడిని. అండ్ ట్వంటీ ట్వంటీ నుంచి కంటిన్యూస్గా వర్క్షాప్లు తీసుకోవడము, కంటిన్యూస్గా law of attraction, neurolinguistic programming, emotional intelligence, Ho'oponopono ఈ వర్క్షాప్ని వినడము, తీసుకోవడము, వినడము, తీసుకోవడము, ఇదంతా కూడా యూనివర్స్ ప్లాన్ అండి, గుర్తుంచుకోండి. సో మనం ఏదైనా గోల్ అనుకుంటే మొత్తం యూనివర్స్ అంతా కూడా ఒక కుట్ర పన్నుతుంది ఆ గోల్ మీరు ఎలాగైనా అచీవ్ చేయడానికి. That's what happened. So ఇదంతా కూడా నా లైఫ్లో జరిగిందంటే నేను కోచ్గా మారడము, నేను కోచింగ్స్ ఇవ్వడము, ట్రైనింగ్స్ ఇవ్వడము, ఇదంతా కూడా it was all planning. ఇదంతా ఎవరు ప్లాన్ చేశారు? యూనివర్స్ ప్లాన్ చేసిందండి. సో యూనివర్స్ ప్లాన్ ప్రకారం ఇదంతా జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ ప్లాన్లో మనం అందరం ఒక పార్ట్గా మారాం. సో ఫ్రెండ్స్ గమనించండి, అంటే నేను ఇంత పెద్ద టెడెక్స్లో మాట్లాడాను అంటే, అండ్ that నాకు ఎక్కువగా మాట్లాడాలంటే ఛాలెంజ్ ఉండేది, నత్తి ఉండేది, కాన్ఫిడెన్స్ ఉండకపోయేది, ఫియర్ ఉండేది, భయం ఉండేది, అండ్ ఎప్పుడైనా అచీవ్ చేస్తాను అనే డ్రీమ్ కూడా నాకు ఉండకపోయేది. When I was in school, ఇలా చేయగలను, ఇలా మాట్లాడగలను, ఇంత కాన్ఫిడెంట్గా ఉండగలను అని. బట్ అది ఎలా జరిగింది? It's all because of manifestation. So నేను మేనిఫెస్టేషన్ చేయగలిగితే మీరందరూ కూడా మేనిఫెస్టేషన్ చేయగలరు. సో నా కోర్సెస్లో వస్తున్న చాలామంది వాళ్ళు హెల్త్ని మేనిఫెస్ట్ చేశారు, రిలేషన్షిప్లో ఎలా మేనిఫెస్టేషన్ చేశారు, కెరియర్ గురించి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు ఎలా బయటకు వచ్చారు, ఇవన్నీ కూడా it is వింటూ ఉంటే చాలా ఇన్స్పిరేషన్ వస్తుంది. సో మీరందరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో ద్వారా మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు అనుకున్నది గోల్ అచీవ్ అవుతారు, నమ్మండి, దాని నుంచి దాని గురించి యాక్షన్ తీసుకుంటూ ఉండండి, అంతే అండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా ఒక్కరికైనా ఇది యూజ్ అయితే our purpose is done my dear friends. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ బిలీఫ్స్ని చేంజ్ చేసుకుంటే, వాళ్ళ థాట్స్ని చేంజ్ చేసుకుంటే, వాళ్ళ విజన్ని క్లియర్గా ఉంచుకుంటే ఏదైనా అచీవ్ చేస్తారు. సో ఇదంతా ప్రతిరోజు ప్రూవ్ చేయబడుతుంది. So thank you so much. And once again మీరందరూ కూడా ఇలాంటి Manifestation secrets నేర్చుకుంటూ, మేనిఫెస్టేషన్ చేస్తూ మీ మేనిఫెస్టేషన్ సక్సెస్ స్టోరీస్ని షేర్ చేయండి. సో కింద టైప్ చేయండి I'm ready to manifest, నేను మేనిఫెస్టేషన్ చేయడానికి రెడీగా ఉన్నానని టైప్ చేయండి. అండ్ కోచ్ నరేంద్ర ఛానల్లో బ్యూటిఫుల్ వీడియోస్ ఉంటాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in another video with another manifestation success story. Thank you so much. కింద ఇప్పుడే టైప్ చేయండి I'm ready for manifestation. And happy Dasara to one and all. Thank you so much.